Hi hello all, welcome to my channel Telugu audio books by Voice of Sisters. My sadist husband part fourteen. మీ అందరికీ స్టోరీ నచ్చుతుందని అనుకుంటున్నాను. జయలక్ష్మి గారు అన్వితని వెళ్ళిపోమనడంతో అన్వి, అమ్మ మీతో పాటు నేను కూడా ఉంటాను అమ్మ అంటూ అంటున్న అన్వితని కోపంగా చూస్తూ, నువ్వేం ఇక్కడ ఉండొద్దు అన్విత, నువ్వు వెళ్ళు, తనని కొంచెం ప్రశాంతంగా వదిలేస్తే తను కొంచెం సెట్ అవుతుంది, నువ్వు వెళ్ళి తన కోసం ఇంకో ఏదైనా డ్రెస్ తీసుకొని వచ్చి తన రూమ్లో పెట్టు అంటుంది జయలక్ష్మి. కానీ అన్విత అలానే భూమిని చూస్తూ ఉండిపోతే సరే అక్క అంటూ సులోచన అన్విత హ్యాండ్ పట్టుకొని బయటకు తీసుకువెళ్ళింది. బయట ప్రసాద్ వర్మ, ఆనంద్, విరాజ్ ఏం జరిగిందో అర్థం కాక వెయిట్ చేస్తూ ఉన్నారు. సులోచన అన్విత బయటకు రాగానే ఆనంద్ ఇలా అడిగారు, సులోచన, ఆకాష్ ఆమెతో బ్యాడ్గా బిహేవ్ చేశాడా? తను ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. సులోచన వాళ్ళ ముగ్గురు వైపు చూస్తూ, జయలక్ష్మి అక్క అంతా చూసుకుంటానంది, అందరినీ వెళ్ళి పడుకోమని చెప్పింది అని సైలెంట్గా నిలబడిపోయింది. ఆమె మాటలు విని ఇక్కడ ఉండడం సరికాదని అందరికీ అర్థమై అందరూ తమ తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. అయితే భూమి విషయంలో ఆకర్ష్ ఏమైనా తప్పు చేశాడా అనేది అన్ అందరూ తెలుసుకోవాలనుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి భూమి గురించి ఆందోళనగా ఉంది. ఆకాష్ కోపంలో ఏమైనా చేయగలడు. ఆకాష్ కోపం అందరికీ తెలిసిందే. గదిలోకి వెళ్ళిన తర్వాత ఆనంద్ గారు సులోచనను మళ్ళీ అడిగారు. ఈసారి సులోచన అతనికి అంతా చెప్పింది. ఆ కోపంలో ఆకాష్ ఏం చేస్తాడో ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఆ అమ్మాయి బాగా భయపడిపోయి ఉంది అని నిరాశగా చెప్పాడు. నిజమే ఆనంద్ గారు, నాకు కూడా ఆ అమ్మాయి అంటే అంత ఇష్టం ఉండదు. నేను కూడా ఆమెను ద్వేషిస్తున్నాను. కానీ ఒక స్త్రీగా ఉండడం వల్ల నేను ఆమె పట్ల బాధపడ్డాను. ఆకాష్ ఇలా అస్సలు చేసి ఉండకూడదు అని సులోచన కూడా బాధగా చెప్పింది. ఆకాష్ గది. జయలక్ష్మి గారు మంచం దగ్గర నిలబడి మౌనంగా భూమి వైపు చూస్తుంది. అప్పటికి భూమి ఏడ్చి ఏడ్చి అలసిపోయింది. జయలక్ష్మి గారు కాస్త ధైర్యం కూడగట్టుకొని భూమి అని చిన్నగా అన్నారు. భూమి వెంటనే జయలక్ష్మి గారి వైపు చూసి ఏడుస్తూ, నేను ఆయనకి ఏ చెడు కానీ ఏదైనా తప్పు కానీ ఆయనకి నచ్చని పని కానీ చేస్తేనే కదా ఆయన నా మీద కోపం వస్తుంది, నాకు ఏమన్నా చేస్తారని నా మీద ప్రతీకారం తీర్చుకుంటారు అని మీరు చెప్పారు.
కానీ నేను ఏమీ చేయలేదు. నేను ఆయనతో కనీసం మాట్లాడలేదు. ఇప్పుడు ఆయన ఎందుకు ఇలా చేశాడు? నన్ను వెళ్ళనివ్వమని చాలాసార్లు అడిగాను. కానీ ఆయన నా మాట వినలేదు మరియు నన్ను ఇక్కడకు తీసుకువచ్చాడు. నా మీద కూడా కోపంగా ఉన్నారు అంటూ భూమి అమాయకంగా ఏడుస్తూ జయలక్ష్మి గారికి ఫిర్యాదు చేసింది. ఆకాష్ తనతో ఎలా ప్రవర్తించాడో ఆమె జయలక్ష్మి గారికి చెబుతోంది. ఆమె అమాయకపు మాటలకు అలానే ఆమె బాధని అమ్మాయి ఆమె భూమి అమాయకపు మాటలు అండ్ ఆమె బాధ విన్న జయలక్ష్మి గారికి తెలియకుండానే కళ్ళు చెమ్మగిల్లాయి. భూమి, ఆకాష్ చేసిన దానికి నేను నిన్ను క్షమాపణ కోరుతున్నాను. భూమి ప్లీజ్ కూల్గా ఉండు ముందు. ఇప్పటికే చాలాసేపటి నుంచి ఏడుస్తూనే ఉన్నావు. అసలే చాలా నీరసంగా కూడా ఉన్నావు అంటూ జయలక్ష్మి గారు భూమి దగ్గర కూర్చొని ఆమె తలపై చేయి వేసి నిమురుతూ అన్నారు. భూమి తన చేతిని తోసేసి, మీరంతా అబద్ధాలు చెబుతారు. నాకు ఎవరితో ఎవరితో మాట్లాడడం ఇష్టం లేదు. మీరు ఇక్కడి నుండి వెళ్ళండి. మీరు వెళ్ళిపోండి. మీరందరూ చెడ్డవారు. మీరెవరూ నాకు నచ్చలేదు అని గట్టిగా అరిచింది. జయలక్ష్మి గారు భూమి పరిస్థితిని అర్థం చేసుకున్నారు. ఆమె కూడా ఒక మహిళ. ఈ క్షణంలో భూమి ఎలా ఫీల్ అవుతుందో జయలక్ష్మి గారికి అర్థమైంది. ఆమెకి తెలియని ఇంట్లో తెలియని వ్యక్తుల మధ్య ఇలా ప్రవర్తించారు. మరి ఆమె ఎందుకు పెళ్లి చేసుకుందో ఎవరికి తెలుసు? ఆమె కూడా ఆకాష్ లాగే తప్పక పెళ్లి చేసుకుని ఉండొచ్చు అని జయలక్ష్మి గారికి అనిపించింది. ఇంద్రనీల్తో మాట్లాడిన తర్వాత భూమి చెడ్డది కాదని జయలక్ష్మి గారికి అనిపించింది. అందుకే అప్పటి నుంచి భూమిని ఆమె సపోర్ట్ చేసింది. భూమిని సరే భూమి, నేను వెళ్తాను. కానీ దయచేసి నీకు నువ్వు ఏ హాని తలపెట్టుకోవద్దు. దయచేసి నా మాటలు విను. ఈసారి ఖచ్చితంగా నా మాట నమ్ము. నేను ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను. నువ్వు అడిగినట్టు నేను వెళ్ళిపోతాను. కానీ నీ కోసం వెయిట్ చేస్తుంటాను. నీకు నేను ఉన్నాను తల్లి అని భూమికి ధైర్యం చెప్పి జయలక్ష్మి గారు గది నుండి బయటకు వెళ్ళింది. అయితే జయలక్ష్మి గారు నిజంగా వెళ్ళిపోలేదు. అక్కడ నుంచి భూమి వచ్చేదాకా అదే గది బయట ఎదురు ఎదురు చూడడం మొదలుపెట్టింది.
వెళ్ళేటప్పుడు డోర్ కూడా క్లోజ్ చేయలేదు. భూమి ఏదైనా తప్పు తప్పుడు నిర్ణయం తీసుకున్నా త్వరగా తెలుస్తుంది అని. జయలక్ష్మి గారు వెళ్ళిన కొంతసేపటికి భూమి లేచి కూర్చుంది. ఆమె దుప్పటిని ఫుల్గా కప్పుకొని మంచం మీద నుంచి లేచి నిలబడింది. ఆమె కాళ్ళకి ఇంకా కట్టుతో ఉంది. కానీ ఆమె గుండెలో ఉన్న భయం, ఆందోళన మరియు బాధతో పోలిస్తే ఆమె కాళ్ళ నొప్పి ఆమెకు తక్కువే. ఆమె మెల్లగా గదిలోంచి బయటకు నడిచింది. ఆమె రాక కోసం బయట ఎదురు చూస్తున్న జయలక్ష్మి గారు భూమి గదిలోంచి బయటకు రాగానే భూమి వైపే చూస్తూ ఉన్నారు. భూమి తలదించుకొని దుప్పటి గట్టిగా పట్టుకొని వణుకుతూ అడుగులు తడబడుతూ మెల్లగా ముందుకు సాగుతోంది. తలదించుకోవడం వల్ల ఆమె ముఖంపై జుట్టు రావడం వల్ల జయలక్ష్మి గారు ఈసారి కూడా భూమి ముఖం చూడలేకపోయింది. ఒక చేత్తో దుప్పటి పట్టుకొని మెల్లగా మెట్లు దిగి మరో చేత్తో రైలింగ్కి సపోర్ట్గా తీసుకొని తన గది వైపు వెళ్ళింది భూమి. జయలక్ష్మి గారు భూమి కోసం కంగారు పడుతూ భూమి వెనకే నిదానంగా నడిచింది. బరువెక్కిన కన్నులతో, గుండెల నిండా బాధతో భారంగా అడుగులు వేస్తున్న భూమి తన జీవితంలానే ఒక్కసారిగా స్లిప్ అయింది. ఎప్పుడైతే భూమి జారిపడబోయిందో జయలక్ష్మి గారు ఆమెను పట్టుకోవడానికి ముందుకు వెళ్ళారు. కానీ భూమి ఆమెను తాకడానికి ముందుకు వచ్చిన ప్రతిసారి తనను తాను బ్యాలెన్స్ చేసుకుంటుంది. ఎవరి ఆసరా లేకుండా జీవించడం భూమికి, తనకు తాను చే తనని తాను చూసుకోవడం భూమికి పుట్టుకతో వచ్చిన వరం. భూమిని ఇప్పటి వరకు ఎవ్వరూ ప్రేమగా చూడలేదు తన తల్లి తప్ప. భూమి తన తండ్రి చేతిని పట్టుకుని నడిచిన గుర్తులే లేవు భూమి జీవితంలో. అన్నలతో కలిసి అన్నం తినింది కూడా లేదు. అందరూ ఉన్న అనాథలా కాలాన్ని ఈడ్చుకొచ్చింది. ఏవో ఆలోచనలు భూమి మనసుని ముక్కలు చేస్తుంది. గదిలోకి వచ్చిన భూమి తన కోసం బట్టలు బెడ్ మీద ఉంచి ఉండడం చూసి వాటిని తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళింది. జయలక్ష్మి గారు వాష్రూమ్కి వెళ్తున్న భూమిని గది తలుపు దగ్గర నిలబడి చూస్తున్నారు.
కాసేపటికి వాష్రూంలోంచి భూమి పెద్దగా ఏడుపు శబ్ద ఏడుపు శబ్దం రావడంతో జయలక్ష్మి గారు కళ్ళు మూసుకొని అక్కడి నుంచి నేరుగా ఆకాష్ స్టడీ రూమ్ వైపు వెళ్ళింది. జయలక్ష్మి మనసంతా బాధతో నిండిపోయింది. డోర్ వేసున్న రూమ్ని బలవంతంగా స్టడీ రూమ్ తలుపు తెరిచి ముందుకు చూసింది. ఆకాష్ కిటికీ దగ్గర నిలబడి నల్లటి ఆకాశం వైపు చూస్తున్నాడు. డోర్ తెరుచుకున్న శబ్దానికి వెనక్కి తిరిగి తన వైపు కోపంగా చూస్తున్న తల్లిని చూశాడు. జయలక్ష్మి గారు అతని దగ్గరికి వచ్చి ఏమీ మాట్లాడకుండా ఆకాష్ చెంప మీద బలంగా కొట్టింది. ఇదే మొదటిసారి జయలక్ష్మి గారు ఆకాష్ని కొట్టడం. జయలక్ష్మి గారు కొట్టిన దెబ్బకి ఆకాష్ ఒక్కసారిగా పక్కకు తూలాడు. జయలక్ష్మి గారు ఆకర్ష్ చొక్కా పట్టుకొని, నీకు ఇదేనా నేను నేర్పిన సంస్కారం ఆకర్ష్? అసలు ఆ అమ్మాయితో అలా ఎలా బిహేవ్ చేస్తావు ఆకర్ష్? అసలు తనతో అలా ఎలా చేయగలవు? నీ చిన్నప్పటి నుంచి నీకు నేను నేర్పిన విలువలు మర్చిపోయావా అంటూ జయలక్ష్మి గారు ఆకర్ష్ని ప్రశ్నిస్తుంటే ఆకర్ష్ మాత్రం బెల్లం కొట్టిన రాయిలా నిలబడి చూస్తున్నాడు. అలా అలా నిలబడిపోయావేంటి ఆకర్ష్? నీలో ఈ యాంగిల్ నేను ఇప్పటి వరకు చూడలేదు. అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటూ ఆకాష్ కాలర్ పట్టుకొని అడుగుతున్నారు జయలక్ష్మి గారు. జయలక్ష్మి గారి చేతిని తన కాలర్ నుంచి తీసివేసి కోపంగా, ఎందుకంటే నేను తనని ద్వేషిస్తున్నాను. ఆమె అంటే నాకు ఇష్టం లేదు. ఆ ఇంద్రనీల్ ఆమెను బలవంతంగా నా జీవితంలోకి పంపాడు. ఆ అమ్మాయి దానికి అన్ని విధాలుగా మూల్యం చెల్లించవలసి ఉంటుంది. నీకు తను అంటే ఇష్టం లేదు, అది నాకు తెలుసు, నేను కాదనను. కానీ ఆమెతో ఇలా ప్రవర్తించవద్దు. ఇప్పుడే తనని ఇంతలా ఇబ్బంది పెడుతుంటే ఫ్యూచర్లో ఇంకా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడతావో అని భయం వేస్తుంది ఆకర్ష్ అంటూ జయలక్ష్మి గారు బాధపడ్డారు. వెంటనే ఒక విషయం గుర్తుంచుకో ఆకర్ష్, మీరు ఆమెను ద్వేషిస్తే ఆమెను ద్వేషించండి, కానీ మీ ద్వేషాన్ని సరైన రీతిలో నిర్వహించండి. అది కూడా ఆమె ఒక అమ్మాయి అని దృష్టిలో ఉంచుకొని. ఆమె మంచిదో చెడ్డదో నాకు తెలియదు, కానీ ఒకటే నాకు తెలుసు, ఆమె ఒక అమ్మాయి. కాబట్టి నువ్వు మళ్ళీ ఆమెతో ఇలా చేస్తే నువ్వు నా దృష్టిలో దిగజారిపోతావని గుర్తుంచుకో. ఎందుకంటే నీకు ఇది బాగా తెలుసు.
ఎవరు అయితే అమ్మాయిలతో జంతువుల్లా ప్రవర్తిస్తారో వారికి నా దృష్టిలో విలువ ఉండదు అని. ఈ తల్లి దృష్టిలో నీ విలువ నువ్వు ఎలా ఉంచుకుంటావు అనేది నీ ఇష్టం. అలాంటిది ఇప్పుడు నా కొడుకు అలా చేస్తే నువ్వు ఆలోచించు ఆకాష్, నా పెంపకం మీద నాకు అనుమానం వస్తుంది అంటూ జయలక్ష్మి గారు అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయింది. ఆకాష్ కోపంతో రుసరుసలాడుతూ పిడికిలి బిగించి భూమి అని గట్టిగా అరిచి రుధిరమదరంలా మారిన కళ్ళతో, ఈరోజు నీ వల్లే మా అమ్మ నాపై చేయి ఎత్తింది. నేను దీన్ని ఎప్పటికీ మర్చిపోను. నిన్ను మర్చిపోను. దీనికి కూడా నువ్వు మూల్యం చెల్లించాల్సి ఉంటుంది అనుకుంటూ అలానే నిలబడిపోయాడు ఆకాష్. కాసేపు అయ్యాక జయలక్ష్మి గారు చేతిలో పాల గ్లాస్తో భూమి గది ముందు వెళ్ళారు. ఆమె తలుపు తెరవడానికి ప్రయత్నించగా తలుపు లోపల నుండి తాళం వేసి ఉంది. రెండు మూడు సార్లు తలుపు తట్టినా భూమి తెరవకపోవడంతో జయలక్ష్మి గారు భయపడి కొంచెం కంగారు పడ్డారు. ఆమెకి జరిగినది మనసులో పెట్టుకొని తను ఏదైనా బ్యాడ్ డిసిషన్ తీసుకుంటుందా అని జయలక్ష్మి మైండ్ ఆమెను హెచ్చరించింది. వెంటనే ఆ గది డూప్లికేట్ తాళం తీసుకొని తలుపు తీసింది. ఎదురుగా భూమి ముడుచుకొని మంచం మీద కూర్చొని ఈసారి తన ముఖాన్ని అలానే తన శరీరాన్ని దుప్పట్లో పూర్తిగా దాచుకుంది. ఆమె శరీరం ఇంకా భయంతో వణుకుతోంది. జయలక్ష్మి గారు గది లోపలికి వచ్చి మంచం పక్కనే ఉన్న టేబుల్ మీద పాల గ్లాసు పెట్టి వచ్చి భూమి దగ్గర కూర్చుంది. భూమి అని చిన్నగా పిలిచిన కానీ భూమి నుంచి ఏ రెస్పాన్స్ రాలేదు. ఈసారి జయలక్ష్మి గారు తల్లి స్పర్శతో ప్రేమగా తలపై చేయి వేసింది. భూమి ఒక్క క్షణం భయపడిపోయింది. కానీ ఈసారి జయలక్ష్మి గారు చేతిని తలపై నుంచి తీయలేదు. బహుశా ఈ సమయంలో ఆమెకు కొంత ప్రేమ, ఆప్యాయత అవసరం కావచ్చు. జయలక్ష్మి గారు భూమి తలను నిమురుతూ, తల్లి భూమి, ఆకాష్ చాలా పెద్ద తప్పు చేశాడని నాకు తెలుసు. కానీ ఇంకెప్పుడు అతను ఇలా చేయడు. నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను. ఈ దుప్పటి తీ, నేను నిన్ను చూడాలనుకుంటున్నా. నేను ఒక తల్లి స్థానంలో ఉండి నీ బాధను అర్థం చేసుకున్నా. నన్ను నమ్ము. ఏడ్చి ఏడ్చి నీ ఫేస్ ఎంత కందిపోయి ఉంటుంది. నన్ను నీ ఫేస్ చూడనివ్వు.
అంటూ జయ గారు భూమి కప్పుకున్న దుప్పటిని తొలగించడానికి ప్రయత్నించింది. కానీ భూమి జయలక్ష్మి గారి చేయి పట్టుకొని చాలా చిన్నగా ఏడ్చి ఏడ్చి ఎండిపోయిన గొంతుతో, లేదు, నా ముసుగు మీరు తీయకూడదు, నా ఫేస్ కూడా మీరు చూడకూడదు, ఇది మీ అబ్బాయి గారి ఆర్డర్. ఇప్పుడు మీరు నన్ను చూసినట్లు మీ అబ్బాయి గారికి తెలిస్తే నాకు ఏదన్నా చెడు చేస్తారు, దయచేసి నన్ను క్షమించండి అని బతిమలాడుతుంది. భూమి మాటలు విన్న జయ గారు ఆమెనే చూస్తూ ఉండిపోయింది. జయ గారు భూమితో, భూమి, ఇక్కడ ఆకర్ష్ లేడు, నేను తనకి నిన్ను చూసినట్లు చెప్పను, ఇది మన మధ్యనే ఉంటుంది. కానీ ప్రస్తుతం నేను నిన్ను చూడాలనుకుంటున్నాను, నువ్వు బాగానే ఉన్నావా లేదా అని నేను చూడాలనుకుంటున్నాను. ఆకర్ష్ నీపై చేయెత్తాడా? అతను ఏం చేశాడు? నీతో తప్పుగా ఏమన్నా ప్రవర్తించాడా అని నేను తెలుసుకోవాలి అని జయలక్ష్మి గారు కాస్త గట్టిగా అడిగారు. దానికి భూమి ఏడుస్తూనే, ఆయన నన్ను కొట్టలేదు, అండ్ ఆయన ఇక్కడ లేకపోయినా నేను ఆయన మాట జవదాటను. భర్త మాట భార్య ఉల్లంఘించకూడదు అని మా అమ్మ నాకు చెప్పేది, నన్ను క్షమించండి అని చెప్పింది భూమి చాలా వినయంగా. భూమి మాటలు విన్న జయలక్ష్మి గారు ఆకర్ష్ ఏ తప్పు చేయలేదని తృప్తి చెందింది. తర్వాత కొద్ది క్షణాలు ఆగిన తర్వాత జయలక్ష్మి గారు, భూమి, ఈ పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? నీకు ఇంద్రనీల్ అంకుల్ ఎలా తెలుసు? అసలు నువ్వెవరు అని సూటిగా అడిగింది. జయలక్ష్మి గారి ప్రశ్న విన్న భూమి పూర్తిగా సైలెంట్ అయిపోయింది. ఆమె ఏమీ మాట్లాడకపోవడం చూసిన జయలక్ష్మి గారు ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని తల నిమురుతూ, ఏం పర్వాలేదు, నేను నిన్ను అడగను, నువ్వు చెప్పకపోయినా పర్వాలేదు, నువ్వు ఈ పాలు తాగి పడుకో, ఏమీ బాధపడకు, ఆకర్ష్ ఇంకా ఇక్కడికి రాడు అని పాల గ్లాస్ అక్కడే ఉంచి వెళ్ళిపోయింది. మరోవైపు ఆకాష్ తన కోపాన్ని తగ్గించుకుని తిరిగి తన గదిలోకి వచ్చి తన మంచం మీద పడుకున్నాడు.
మంచం మీద పడుకోగానే ఆకాష్ కళ్ళు మూసుకున్న అనుభూతికి బెడ్షీట్ మరియు దిండు నుంచి భూమి సువాసన రావడం మొదలైంది. తెలియకుండానే భూమిక పడుకున్న ప్రదేశం వైపు అతని చేయి కదిలి మెల్లగా ఆ ప్రదేశాన్ని సున్నితంగా చేతితో తాకుతున్నాడు. పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటిదాకా అన్నీ గుర్తు చేసుకోవడం మొదలుపెట్టాడు. కొద్ది క్షణాల క్రితం భూమితో తను ఎలా ప్రవర్తించాడో గుర్తు తెచ్చుకోగానే వెంటనే కళ్ళు తెరిచి మంచం మీద నుంచి టక్కున లేచాడు. తన హృదయంలో ఎన్నడూ లేని వింత అశాంతి లోనయ్యాడు. ఆకాష్ తనకి తెలియకుండానే తను తను చేసింది తప్పు అని రియలైజ్ అయ్యాడు. వెంటనే షర్ట్ రిమూవ్ రిమూవ్ చేయి వెంటనే షర్ట్ రిమూవ్ చేసి షెల్ఫ్లోంచి సిగరెట్ తీసి బాల్కనీకి వెళ్ళాడు. ఆకాష్ బాల్కనీలో షర్ట్ లేకుండా నిలబడి సిగరెట్ తాగుతున్నాడు. రాత్రి చల్లటి గాలి తన శరీరాన్ని తాకుతుంది. కానీ ఈ క్షణంలో అతను తను ఎందుకో తెలియని బాధని అనుభవిస్తున్నాడు. అది నేనేనా ఇలా చేసింది? ఎందుకు ఇలా చేశాను అంటూ తనని తాను ప్రశ్నించుకుంటున్నాడు. తన మనసులో ఆలోచనలు అదుపు చేసుకోలేక సిగరెట్ ఆపి మళ్ళీ గదిలోకి వచ్చాడు. అప్పుడు అతని కళ్ళు నేల మీద పడిన భూమి దుప్పటా మీద పడ్డాయి. ఓకే ఆల్, స్టోరీ ఎలా ఉందండి మీ కామెంట్స్ రూపంలో చెప్పండి ప్లీజ్. అండ్ నేను ట్రై చేస్తున్నానండి టూ పార్ట్స్ ఇవ్వడానికి, కొంచెం ట్రై చేస్తాను, ఇస్తాను. Thank you for watching. Please subscribe చేసుకోండి. ఇదే మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్న వీడియో అయితే మిగతా వీడియోస్ పార్ట్స్ అన్నీ కూడా చూసేయండి. ఫస్ట్ నుంచి చూస్తూనే స్టోరీ తెలుస్తుంది. అండ్ ఇది చాలా పెద్ద స్టోరీ అని నేను మధ్యలో ఆపను, ఇది ఇంకా నేను రాస్తున్నాను లిపిలో, ఇక్కడ కూడా నేను ఆపను, కంటిన్యూ చేస్తాను ప్లీజ్.